సూర్యుడి చుట్టూ భూమి సహా ఇతర శిలామయ గ్రహాలు ఎలా ఏర్పడ్డాయి? 460 కోట్ల సంవత్సరాల క్రితం ఏం జరిగింది? ఇలాంటి రహస్యాల ఛేదన దిశగా ఖగోళ శాస్త్రవేత్తలు ముందడుగు వేశారు. అంతరిక్షంలో సూర్యుడి లాంటి ఒక బేబీ స్టార్ చుట్టూ గ్రహాలు ఏర్పడుతున్న తొలి దశను ఖగోళ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. కొత్త ప్రపంచాలు ఆవిర్భవించే క్షణాలు ఇలాగే ఉంటాయని శాస్త్రవేత్తలు వెల్లడించారు.
విశ్వంలో కోట్లాను కోట్ల నక్షత్రాలు, గ్రహాల పుట్టుక, వాటి రహస్యాలను తెలుసుకునేందుకు మనిషికి ఎల్లప్పుడూ ఆసక్తి ఉంటుంది. మన సౌర వ్యవస్థ ఎలా ఆవిర్భవించింది అనే రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాం. అయితే అంతరిక్షంలో సూర్యుడి లాంటి ఒక బేబీ స్టార్ చుట్టూ ఉన్న వాయువుల నుంచి గ్రహాల్లాంటి రాతి శకలాలు ఏర్పడుతున్న దాఖలాలను ఖగోళ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది మన సౌర వ్యవస్థ ఆవిర్భావ రహస్యాన్ని ఛేదిస్తుందని శాస్త్రజ్ఞులు భావిస్తున్నారు. గ్రహ నిర్మాణం ప్రారంభమైన టైం జీరో క్షణాన్ని ప్రత్యక్షంగా చూడటం ఇదే తొలిసారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దాదాపు 1370 కాంతి సంవత్సరాల దూరంలో 1,00,000 నుంచి 2 లక్షల సంవత్సరాల వయసున్న బేబీ స్టార్ HOPS 315 చుట్టూ ఉన్న వేడిగాలుల వాతావరణంలో గ్రహ వ్యవస్థ ఆవిర్భావ పరిణామాలు సంభవిస్తున్నట్లు ఖగోళ శాస్త్రవేత్తలు గుర్తించారు. నక్షత్రం చుట్టూ సిలికాన్ మోనాక్సైడ్ వాయువుతో పాటు స్ఫటికాకృతి కలిగిన సిలికేట్ ఖనిజాలు ఘనీభవిస్తున్నట్టు తెలిపారు. ESOకి చెందిన అల్మా టెలిస్కోప్ నెట్వర్క్ ఈ దృశ్యాన్ని చిత్రీకరించింది. HOPS 315 నక్షత్రం చుట్టూ గ్రహ వ్యవస్థ పూర్తిగా ఏర్పడటానికి 10 లక్షలు లేదా అంతకన్నా ఎక్కువ సంవత్సరాలు పట్టవచ్చని శాస్త్రవేత్తలు వెల్లడించారు. భవిష్యత్తులో HOPS 315 చుట్టూ కూడా 8 గ్రహాలు ఏర్పడే అవకాశం ఉందని, దీనిలో సూర్యుడికి సమానంగా గ్యాస్ డిస్క్ ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఇలాంటి కొత్త గ్రహ వ్యవస్థలను ఎక్కువగా గమనించడం ద్వారా భూమి లాంటి గ్రహాల ఏర్పాటులో ఎలాంటి ప్రక్రియలు కీలకంగా ఉంటాయో తెలుసుకోవచ్చు. బేబీ స్టార్ చుట్టూ ఉండే వేడి వాయువుల్ని, అందులో ఘనీభవిస్తోన్న రాతి గ్రహాల బీజాలను తాము ప్రత్యక్షంగా చూశామని లెయిడెన్ అబ్జర్వేటరీకి చెందిన మెలిస్సా మెక్లూర్ తెలిపారు. ఖగోళంలో గ్రహ ఆవిర్భావానికి సంబంధించి తొలి అడుగులు పడుతున్నాయని ఖచ్చితంగా చెప్పవచ్చని ఆమె అన్నారు. ఒక గ్రహ వ్యవస్థ ఆవిర్భావంలో అంతర్గతంగా సంభవిస్తోన్న పరిణామాల దృశ్యాన్ని తొలిసారిగా చూశామని షికాగో విశ్వవిద్యాలయానికి చెందిన ఫ్రెడ్ సిఎస్లా అన్నారు. ఖగోళ శాస్త్రవేత్తలందరూ ఇలాంటి క్షణం కోసమే ఇన్నాళ్లు ఎదురు చూశారు. గ్రహ వ్యవస్థలు ఎలా ఏర్పడతాయన్నది శాస్త్రవేత్తలు ఊహిస్తూ వచ్చారే తప్ప ఎన్నడూ చూడలేదు. ఇప్పుడు ఆ అవకాశం వారికి దొరికింది. అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా, చిలీ దేశానికి చెందిన యూరోపియన్ సదరన్ అబ్జర్వేటరీ ఈ పరిశోధనలో పాలు పంచుకున్నాయి.